నమస్తే అండి, నేను పార్వతిని. ఇవాళ రవ్వ లడ్డూలు చేస్తున్నానండి. ఇక దానికి కావాల్సినవి బొంబాయి రవ్వ అండి, సుజీ అంటారా బొంబాయి రవ్వ అంటారా, బొంబాయి రవ్వ అర కేజీ తీసుకోనండి. అర కేజీ పందార, ఒక ఐదు యాలక్కాయలు, ఒక కొబ్బరికాయ, కొబ్బరి తురివేనండి ఒక కొబ్బరికాయ, దాంట్లో కొద్దిగా నెయ్యి ఏపుతాకి, జీడిపప్పు, కిస్మిస్ ఇవ్వండి కావాల్సిన పదార్థాలు. వేపేటప్పుడు చూపిస్తానండి మీకు. రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. జీడిపప్పు వేపుతున్నాను దోరగాను. కిస్మిస్లు అండి, జీడిపప్పు కిస్మిస్లు వేగినాయి కదండి, దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని రవ్వ వేపుకోవాలండి. రవ్వ వేగింది కదండి, ఇది తీసి తర్వాత కొబ్బరి వేపుతాను. గుట్లో కొంచెం నెయ్యి వేపించాను, వేసానండి. కొబ్బరి వేపుతున్నాను. ఒక కొబ్బరికాయ అండి, ఇది అరకిలో రవ్వ, ఒక కొబ్బరికాయ. కొబ్బరి అయితే మంచి రుచి ఉంటాయని కొబ్బరి వేస్తున్నానండి, పచ్చి కొబ్బరి. కొబ్బరికాయ వేగిపోయింది కదండి, ఇక అన్నీ వేగిపోయినాయి. చుట్టూ చూపిస్తాను. జీడిపప్పు, కిస్మిస్లు, రవ్వ వేపుకుని చూపించా కదండి. సగం పందారు మిక్సీ బట్టి సగం ఆ పళ్ళం వేసి చూపిస్తానండి. వేగిపోయింది రవ్వ కాడ.
హైదరాబాద్ దగ్గర ఉంటున్నా.
ఇదిగోండి రవ్వ, కొబ్బరి రవ్వ అన్నీ వేపే కదండి. ఇవన్నీ కలిపి ఉండలు చుట్టూ చూపిస్తానండి. వేపుకుని చూపించా కదా. జీడిపప్పు, కిస్మిస్లు, ఇదిగోండి పంచదార, ఏలకాయలు, పంచదార పొడి పట్టుకొచ్చా. కొద్దిగా పంచదార కడతారు చక్కగా పొడి పొడి వేసే కదండి, కదా పంచదార.
ఇందాక పాలు చెప్పలేదు కదండి, కొద్దిగా పాలు నోటాకు ఏడు పాలు పట్టి కాసిన పాలు ఏడు పాలు. ఇట్లా అన్నీ ఇటు చుట్టుకోవాలండి రవ్వ లడ్డూలు. చాలా ఈజీ అండి. చక్కగా అన్నీ వేపుకుని కొద్దిగా పాలు పోసుకుని లైట్గా ఇటు చుట్టుకోవటమేనండి. తయారైపోయాయండి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.